బ్రహ్మమురారుసురార్చితలింగం. దేవుడు మురారి అంటే విష్ణువు మరియు ఇతర దేవతలు ఆరాధించిన లింగం. నిర్మల భాసిత శోభితలింగం. నిర్మలమైన కాంతిని వెలిగించే పవిత్ర లింగం. జన్మజ దుఃఖ వినాశకలింగం. జన్మతో వచ్చే దుఃఖాలను నాశనం చేసే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. ఆ శివలింగానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరార్చితలింగం. మనుషులు దేవతలు గణ్యులు ఆరాధించిన లింగం. కామదహన కరుణాకరలింగం. కామదేవుని దహించిన శివుని దయామయమైన లింగం. రావణ దర్ప వినాశకలింగం. రావణుడి గర్వాన్ని నాశనం చేసిన శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. ఆ శివలింగానికి నేను నమస్కరిస్తున్నా. సర్వసుగంధ సులేపితలింగం. అనేక సుగంధాలతో అభిషేకించబడిన పవిత్రలింగం. బుద్ధి వివర్ధన కారణలింగం. జ్ఞానాన్ని పెంచే కారణమైన లింగం. సిద్ధసురాసురవందితలింగం. సిద్ధులు దేవతలు మరియు అసురులు సైతం ఆరాధించే లింగం. తత్ప్రణమామి సదా శివలింగం. ఆ శివలింగానికి నమస్కరిస్తున్నాను. కనక మహామణిభూషితలింగం. బంగారు మరియు విలువైన రత్నాలతో అలంకరించబడిన లింగం. ఫణిపతి వేష్టిత శోభితలింగం. శేషనాగునిలాగా పాము చుట్టూ ఉంటూ ప్రకాశించే లింగం. దక్షసుయజ్ఞ వినాశకలింగం. దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చేసిన శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. ఆ శివలింగానికి కుంకుమ చందనలేపితలింగం. కుంకుమ గంధంతో పూజించబడిన లింగం. పంకజహార సుశోభితలింగం. పద్మాల మాలలతో అలంకరించబడిన పవిత్ర లింగం. సంచిత పాప వినాశకలింగం. కర్మల వల్ల కూడిన పాపాలను నాశనం చేసే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. ఆ శివలింగానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం. గణదేవతలు దేవతలచే సేవించబడే లింగం. భావైర్భక్తి విరేవచ లింగం. నిష్కల్మషమైన భక్తితో పూజించే లింగం. దినకర కోటి ప్రభాకర లింగం. కోటి సూర్యుల ప్రభలను వెలిగించే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం.
ఆ శివలింగానికి మనస్ఫూర్తిగా అష్టదళోపరివేష్టితలింగం, అష్టదళ పద్మంపై ప్రతిష్ఠితమైన శివలింగం. సర్వసముద్భవ కారణలింగం, సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు మూల కారణమైన లింగం. అష్టదరిద్ర వినాశకలింగం, 8 రకాల దారిద్ర్యాలను తొలగించే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం, ఆ శివలింగానికి నమస్కారం. సురుగురు సురవర పూజితలింగం, బ్రహ్మ వంటి సురగురువులు దేవతలు పూజించిన లింగం. సురవన పుష్ప సదార్చితలింగం, దేవతల తోటల నుండి తీసిన పుష్పాలతో నిత్యం పూజించబడే లింగం. పరాత్పరం పరమాత్మకలింగం, పరాత్పరుడైన సదాశివుణ్ణి సూచించే లింగం. తత్ప్రణమామి సదాశివలింగం, ఆ శివలింగానికి నమస్కరిస్తున్నాను. లింగాష్టకం మిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈ లింగాష్టకాన్ని శివుని సన్నిధిలో భక్తితో పఠించేవాడు శివలోకాన్ని పొందుతాడు. శివుడితో కలిసి ఆనందంగా నివసిస్తాడు. హరి ఓం ఓం నమః శివాయ.